హాయ్ హలో అండి, welcome to Blessy Gidugu channel. మీకు ఈరోజు ఒక మంచి హెల్దీ అయిన ప్రోటీన్తో ఉన్న పూరిలాగా పొంగే చపాతీని చేసి చూపిస్తాను. మనకేమి డీప్ ఫ్రై కాదు, పూరి అంటున్నానని అలా అని చపాతీ కాదు. చక్కగా చూడండి ఎలా పొంగుతున్నాయో. ఇలా పొంగే ప్రోటీన్తో చక్కగా నిండి ఉన్న చపాతీని చేసి చూపిస్తాను. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ ఒక బ్రాండెడ్ కంపెనీది గోధుమ పిండి తీసుకున్నాను. దానికి తగినంతగా కొంచెం సాల్ట్, ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్, మీకు నచ్చినది ఏదైనా వేసుకోండి. వేసుకొని ఈ సాల్ట్ ఆయిల్ అనేది చక్కగా పిండిలో కలిసిపోయే విధంగా మొత్తం కలిపి, పిండి కొంచెం ఇట్లా పట్టుకుంటే ముద్దవ్వాలి, అప్పటి వరకు కొంచెం కలపండి. కలిపేసి తగినంత వాటర్ పోసుకుంటూ ఈ చపాతీ పిండిని మరీ గట్టిగా పూరి పిండిలాగా కాదు, మరీ స్మూత్గా కాదు, నేను చూపిస్తాను ఎలా కలుపుకోవాలి అనేది. ఈ పిండి అంతటిని అలా చక్కగా మొత్తం వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నేను ఈ పిండి కలుపుకునే లోపు మీ అందరికీ నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేయటం లేదు, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, పిండి అనేది ఇలా కలుపుకోవాలి. సాఫ్ట్గా ఉంది చూడండి, నా చేతులకి కూడా కొంచెం పిండి అంటుతున్నట్లు ఉంటుంది. అలాగా కలుపుకోవాలా చూడండి, చెయ్యి పెడితే ఇలా మెత్తగా వెళ్ళిపోవాలి. అలా వెళ్తేనే చక్కగా పూరీలు అనేది పొంగుతాయి. ఇవి పూరీ పిండి కాదు, అలా పూరీలు కాదు, అందుకని చెప్పేసి స్మూత్గానే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసేసిన తర్వాత మళ్ళీ ఆ చపాతీ పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి రెండోసారి. ఎంత బాగా కలుపుకుంటే మనకు అంత బాగా జిగురు వస్తుంది, పూరీలు కూడా చక్కగా పొంగుతాయి అన్నమాట చపాతీలు. వాటిలో నుంచి కొంచెం పిండి తీసుకొని పొడి పొడి పిండి చల్లుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, నేను గనక ఆ పిండిని ఎంత స్మూత్గా కలిపినా ఎంత చక్కగా మనం ఫింగర్ పెడితే వెళ్ళిపోయింది చూడండి. అయినా కానీ పై పై పిండి వేసేసుకుంటూ చపాతీ చేసుకుంటుంటే చక్కగా స్మూత్గా కదిలిపోతాయండి చపాతీలు. వీటిని ఇలానే చపాతీలు చేసేసుకున్న ఆఫ్టర్నూన్ లంచ్ టైంకైనా సరే సుతి మెత్తనగా స్మూత్గా చాలా బాగుంటాయి, రెండు వేలతో తుంచేటట్లు ఉంటాయి. కానీ నేను ఇక్కడ చపాతీ కాదు చేస్తుంది, మీకు ఎగ్ చపాతీ చేసి చూపిస్తున్నా, పూరిలాగా పొంగే చపాతీని. దానికోసం ఇలా చపాతీ చేసుకొని ఆయిల్ అంతా కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చపాతీ అంతా ఆయిల్కి పూసి తర్వాత పొడి పిండిని కొంచెమే, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ పావు టేబుల్ స్పూన్ పొడి పిండిని పై పైన జస్ట్ అలా చల్లి నేను చాకుతో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మొత్తం కింద నుంచి పై వరకు కట్ చేయకూడదు, అలా అనేసి కొంచెం కట్ చేయకూడదు. చపాతీకి హాఫ్ వరకు కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక నేను చూపిస్తున్న విధంగా మడతలు పెట్టుకోవాలి. నేను చూపిస్తున్నట్లే కాదు, మనకి నచ్చిన విధంగా మడతలు పెట్టుకొని ఇలా పొరలుగా రావడానికి చేసుకోవాలి. చూడండి, ఇలా వేసేసి మొత్తం క్లోజ్ చేసేసేయాలి. మళ్ళీ దీని మీద కొంచెం పొడిపిండి చల్లుకొని మళ్ళీ చపాతీలాగా చేసుకోవాలి. ఇక్కడ పొడిపిండి చల్లుతున్నాను కదా, ఈ పొడిపిండి చల్లిన దాన్ని చక్కగా చపాతీలాగా చేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఒక నేను నా వీడియోస్లో గమనించింది ఏంటంటే నా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు. My dear unsubscribers, please me right side ఒక సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. చూడండి, మళ్ళీ మీకు రెండోసారి చేసి చూపిస్తున్నాను. చపాతీలాగా చేసుకొని పూర్తిగా కట్ చేయొద్దు, హాఫ్ వరకే కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ చపాతీ మీద వేసేసి పైన పొడిపిండి డస్టింగ్ చేసేసి ముందు ఒకవైపు ఒక హాఫ్, సెకండ్ వైపు ఇంకొక హాఫ్, దాని మధ్యలో ఉన్న దాని మీదకి వేసేసి మరలా ఇటువైపు ఉన్నది ఒకవైపు, అట్లా అన్నిటినీ మడత పెట్టేసేసుకొని నేను చూపిస్తున్న విధంగా చక్కగా ఇలా మడత పెట్టేసేసి మళ్ళీ చపాతీలాగా చేసేసుకోవటమే. అందుకని నేను మళ్ళీ చూపించట్లేదు. అలా మీరు చపాతీలాగా చేసుకుని అన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్రోటీన్ అన్నాను కదా, ఎగ్ అన్నాను కదా, అది ఎలా చేయాలి ఏంటదో చూపిస్తాను చూడండి. ఒక బౌల్ తీసుకొని టూ ఎగ్స్ని బ్రేక్ చేసి దాంట్లో కొంచెం పసుపు, ఆ టూ ఎగ్స్కి సరిపోయినంత సాల్ట్ వేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వీటిని చక్కగా బీట్ చేయాలి. ఈ ఉప్పు పసుపు కలవటం కాదు, బీట్ చేయాలి. చూడండి, ఇలా నురగగా రావాల. ఇంకా కొద్దిసేపు బీట్ చేసుకొని నురగొచ్చే వరకు చేసుకొని ఆ ఎగ్స్ని ఒక కొంచెం లోతుగా ఉండే ప్లేట్లో వేసేసుకొని ఎగ్స్ని ఒకసారి మళ్ళీ బీట్ చేసుకొని తరిగి ఉంచుకున్న కొత్తిమీరని ఈ ఎగ్లో మొత్తంలో కలిపేసేయాలి. కలిపేసేసి జస్ట్ అలా కలిపి ఒక పక్కన పెట్టేసుకోండి. అది ఎట్లా ఎక్కడ పెట్టుకోవాలంటే మనము ఈ చపాతీలు చేసి ఉంచాం కదా, బా పొయ్యి మీద పాన్ పెట్టాం, ఆ పక్కనే పెట్టుకోండి. నేను చపాతీని చేసి మీకు కొంచెం చూడటానికి బాగుండాలి అని చెప్పేసి ఇలా సర్కిల్గా కట్ చేశాను. మీకు ఏమీ అవసరం లేదు, సర్కిల్ అవసరం లేదు, నీట్గా నాకు వచ్చు అనుకుంటే మీరు అట్లానే వేసేసుకోవచ్చు. అలా సర్కిల్లా కట్ చేసుకున్నాను నేనైతే. దాన్ని అలా ఎగ్లో డిప్ చేసేసి రెండు వైపులా డిప్ చేయాలి. డిప్ చేసేసి తీసుకొచ్చి ప్యాన్లో వేసేసి ఒక్క నిమిషం అలా ఉంచి కొంచెం ఆయిల్ వేసి సెకండ్ వైపుకి ఫ్లిప్ చేసేసేయాలి. ఫ్లిప్ చేసి నేను అట్ల కడతో అంటున్నాను చూడండి, జస్ట్ అలా కొంచెం నొక్కితే చక్కగా పూరీలు పొంగినట్టు పొంగిపోతాయండి చపాతీలు. చూడండి ఎంత చక్కగా పొంగిపోతుందో. ఇలా పొంగి ఒక్క జస్ట్ సెకండ్ వైపుకి ఫ్లిప్ చేసేసి తీసి పక్కన పెట్టేసేసుకోవటమే, అంతేనండి. పొంగిపోయి చక్కగా పూరి లాంటి ఎగ్ చపాతీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇలాంటివి మీ పిల్లలకి పెట్టండి, చక్కగా ఇంట్రెస్ట్గా తింటారు. ప్రోటీన్కి ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, చక్కగా మన బాడీకి ఏమేమైతే కావాలో అలాంటివన్నీ మన ఈ చపాతీ లాంటి పూరీలోకి వచ్చేస్తాయి అన్నమాట. సెకండ్ది కూడా కొంచెం మీ ఇంట్లో కొత్తిమీర ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎగ్ని కొంచెం మళ్ళీ పైన స్ప్రెడ్ చేయండి, చూడటానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. నేనైతే ఇది నా కోసం చేసుకున్నాను, నేను కొత్తిమీర తింటాను అందుకని చెప్పేసి కొత్తిమీర కొంచెం ఇంకొంచెం ఎక్కువ వేసేసుకున్నాం అనమాట. చక్కగా చూడండి, చూస్తుంటేనే చాలా బాగున్నాయి కదా. చక్కగా పొంగిపోయి ఎక్కడ బ్రేక్ అవ్వవు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. చూసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you for watching. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో నాకు కింద కామెంట్స్లో తెలియచేయండి.